హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చికెన్ పకోడీ చేయడానికి అయితే మేము ముందుకు వచ్చేసానండి. దీంట్లో దీన్ని నేను ఎలా చేస్తానో చూపిస్తాను రండి. ముందుగా హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. బాగా కడిగి పెట్టుకున్నాను. ఎక్కువ ఎముకలు లేకుండా బోన్లేసి ఎక్కువ ముక్కలు తీసుకున్నానండి. దీంట్లోకైతే కారం, బిర్యానీ పౌడర్, బిర్యానీ రంగు, సాల్టు, ధనియాల పౌడరు, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు. చూడండి, ఇవన్నీ ఇంత ఇంత తీసుకున్నానండి. ఇవన్నీ వేసేసుకుంటున్నాను. ఒక గుడ్డు వేసుకుంటున్నానండి. గుడ్డు వేసుకుంటే మెతుకు బాగా వస్తుందన్నమాట. కొంచెం పెరుగు, ఒక రెండు మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ అండి. ఇవన్నీ కలిపేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, అన్నీ కలిపేసుకున్నానండి. ఇవి నానే లోపల బండిలో నూనె పోసుకొని అయితే నూనె పెట్టేసుకున్నాను. నూనె బాగా వేడెక్కిందండి. చికెన్ అయితే వేసేస్తున్నాను. వాయి వేగిపోయిందండి, తీసేస్తున్నాను. రెండో వాయి కూడా వేస్తున్నానండి. ఈరోజు అన్ని చికెన్ ఐటమ్సేనండి. మా వారు రెండు కేజీలు చికెన్ అయితే తెచ్చారండి. దాంతో కొంచెం చికెన్ బిర్యానీ, కొంచెం చికెన్ రోస్ట్, కొంచెం చికెన్ పకోడీ అయితే చేస్తున్నానండి. ఫ్రెండ్స్, రెండో వాయి కూడా వేగిపోవచ్చిందండి. పచ్చిమిరపకాయలు అయితే అడ్డంగా కోసుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. బాగుంటుందండి తినేటప్పుడు, అది నంచుకొని తినొచ్చు పచ్చిమిరపకాయని. కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఆఫ్ చేసుకోవచ్చు. వేగిపోయాయండి, తీసేసుకుంటున్నాను. చూడండి, బాగా కలర్ఫుల్గా బాగా వచ్చిందండి. మూడు వీడియోలు చూడండి ఫ్రెండ్స్, నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి. ఏమో నాకు వచ్చినట్టుగా నేను చేస్తున్నానండి. మీరందరూ ఉన్నారన్న ధైర్యంతో ఇలా పెడుతున్నాను. నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని అయితే నేను ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తానండి మీకు.
ఉల్లిపాయలను అయితే వేసుకుంటున్నానండి. సన్నగా తరిగి పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగుందో. దొండి నిమ్మ చెక్కనైతే ఒకటి పిండుకుంటున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ పకోడీ వేడి వేడిగా ఉందండి, చాలా బాగా వచ్చింది. అక్కడ పొయ్యి దగ్గర చీకటి వచ్చేసిందండి, అందుకనే లైట్ దగ్గరకు వచ్చేసాను మీకు చూపిద్దామని. ఇప్పుడైతే తిని చూసేసి మీకు ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుందండి. కొంచెం కొంచెం చేసుకున్నప్పుడు ఇంకా టేస్ట్గా వస్తుంది అనమాట. చాలా బాగుంది. నేనైతే హాఫ్ కిలో చికెన్ని ఈ పూట చికెన్ పకోడీ చేసేసానండి. అలాగే మీ ఇంట్లో ఏం కూరలో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా నాకు లైక్ చేయండి ఫ్రెండ్స్. వేరే వాళ్ళకి షేర్ అవుతుంది అనమాట. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి. Thank you for watching అండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటానండి. అందరికీ నమస్కారం.